తింటే వచ్చంటారు.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి prawns fry అయితే చేసుకున్నామండి మా ఇంట్లో స్పెషల్గా అండ్ ఫస్ట్ టైం అయితే చేసుకున్నాము. సో ఇది ఆల్రెడీ మా బావకి ఎలా చేయాలో తెలుసు, మీకు కూడా చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనకైతే prawns అయితే తీసుకొచ్చుకుంటాం కదా, తీసుకొచ్చుకున్నాక చక్కగా వాష్ చేసుకుంటాము. వాష్ చేసుకున్నప్పుడు పసుపు ఉప్పు వేసి కూడా మంచిగా వాష్ చేసుకోవాలి. మనం చికెన్ ఎలా మ్యాగ్నేట్ చేస్తామో ఇది కూడా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చక్కగా వాష్ చేసుకున్నాక ఆ ప్రాన్స్లో మనము ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ మరియు ఒక స్పూన్ ధనియాల మసాలా అండ్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు తర్వాత మనకి అల్లం పేస్ట్ ఉంటుంది కదా, సో అల్లం పేస్ట్ కూడా వేసుకొని చక్కగా అదైతే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాక మనము దానికి సరిపడా ఒక ఫోర్ మిరపకాయలు, ఒక ఉల్లిపాయ అండ్ కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక లోతు ఉన్న గిన్నె అయితే తీసుకోవాలి. ఇలాంటిదైనా పర్వాలేదు, డైలీ మనం వంట చేసుకున్న ఏదైనా గిన్నె అయినా పర్వాలేదు. సో ఇలాంటిది తీసుకొని ఆ తర్వాత four to five spoons of oil అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక నార్మల్గా మనం రోజు ఎలా వంట చేసుకుంటామో అలానే జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. వీటి తర్వాత మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయల తర్వాత ఉల్లిపాయలు వేసుకొని చక్కగా గోలించుకోవాలి. గోలినాక మనం కళ్యామాకు కూడా వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన ఆనియన్స్. ఆ తర్వాత మనము అల్లం పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని కూడా అల్లం పేస్ట్ పచ్చి స్మెల్ పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేశాక ఆ తర్వాత మనము పసుపు అయితే ఒక స్పూన్ వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకున్నాక మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. అవి పుదీనా వేసుకోవాలి. మన ఆనియన్స్, మిర్చి అన్నీ కూడా చక్కగా ఫ్రై అయితే అయ్యాయండి. సో ఇప్పుడు మనము ఇందులో ఒక స్పూన్ కారం అయితే తీసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ మరియు ధనియాల మసాలా అండ్ ఇంకేమైనా మన దగ్గర బగారు సామాన్ మసాలా ఉంటుంది కదా, సో అది కూడా వేసేసుకోవచ్చు ఇప్పుడే. అది వేసుకొని మంచిగా అవి గోలాలి, చాలా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న prawns అందులో వేసేసి చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి వదిలేయాలి.
క్యాప్ తీసాక ఇలా మనకైతే ఫ్రై అయితే ఉన్నాయి. సో దీని తర్వాత మనము కొంచెం అయితే వాటర్ అయితే తీసుకోవాలి, అవి ఉడకాలి కదండి. సో ఈ లిటిల్ బిట్ వాటర్ అయితే తీసేసుకొని మంచిగా మళ్ళీ స్పూన్తోని కలుపుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టి పక్కకు పెట్టినట్టయితే చూసుకుంటూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ ఒకసారి మనం చూసుకున్నట్టయితే మంచిగా ఇలా prawns fry అయితే రెడీ అయితే అయిపోతుంది. అంతా కూడా దగ్గర పడుతుంది అండ్ ఆయిల్ కూడా మనకి పైకి తేలుతూ ఉంటుంది. సో అప్పుడు మన ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అయితే అవుతుంది. మనం ఆల్రెడీ మసాలా అన్నీ కూడా వేసాం కాబట్టి సో లాస్ట్కి మనం జస్ట్ ఒక కొత్తిమీర ఆకులు వేసుకున్నట్టయితే మన ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అయితే అయిపోతుంది. Prawns fry or prawns curry ఏదైనా పర్లేదు. సో మనం విడివిడిగా ప్రాన్స్ వస్తాయి కదా, అవి అవి ప్రాన్స్ డైరెక్ట్ ముక్కలు తింటాము, అది కూడా అంటారు. సో ఇది మనము ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, ప్రాన్స్ ఫ్రైలా. సో ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మేము ప్రాన్స్ ఫ్రైతో పాటు మేము చేపల పులుసు అండ్ చేపల ఫ్రై కూడా చేసుకున్నాము అదే రోజు. సో చూడండి, మీకు ఈ వీడియో నచ్చిందా? ప్రాన్స్ ఫ్రై ఎలా చేయాలో మీకు అర్థమైందా? సో ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and comment, and డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లాస్య ఫ్రమ్ కరీంనగర్ ఛానల్కి bye bye. Thank you so much for watching the video.